అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వచ్చు. సో ఎందుకంటే దీంట్లో నేను డైరెక్ట్గానే మీతో కాల్ మాట్లాడతాను. మీరు జీడీ గురించి కావచ్చు, ఇంక దేని గురించి కావచ్చు, రన్నింగ్ గురించి, మెడికల్, ఎగ్జామ్, మీ ఇష్టం ఏదైనా సరే, మీకు ఏ డౌట్ వచ్చినా సరే ఖచ్చితంగా మీరు నేను ఇందులో కాల్ లిఫ్ట్ చేస్తాను, మీరు మాట్లాడచ్చు నాతో డైరెక్ట్గా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఎస్ఎస్సి సిపిఓకి సంబంధించిన రిజల్ట్స్, టైర్ 1 రిజల్ట్స్ అనేది రిలీజ్ అయింది. రెండుసార్లు లింక్ యాక్టివేట్ అయింది. యాక్టివేట్ అయిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసాడు. క్లోజ్ చేసిన తర్వాత ఈరోజు సడన్గా ఇచ్చాడు. జస్ట్ నేను మొబైల్ ఛార్జింగ్ పెట్టి వాలీబాల్ ఆడడానికి వెళ్ళాను. వాలీబాల్ ఆడేసిన ఒక చాలా అలా వెళ్ళి కొంచెంసేపు ఆడినాను. వచ్చిన తర్వాత ఫోన్ ఛార్జింగ్ తీసే కొంది ఆలోపే చెక్ చేసే కొందికే రిజల్ట్స్ వచ్చేసింది. లేకపోతే నేనే ఫస్ట్ అప్డేట్ ఇచ్చేసేవాడిని. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, ఎక్కడ ఉంటుంది అనే దాని గురించి మీకు ఒక క్లారిటీ ఇస్తాను. సో ఇప్పుడు మొదటగా ఇప్పుడు ప్రాసెస్ ఏదైతే టైర్ 1లో ఎవరైతే క్వాలిఫై అయినారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ఇది పాస్ అయినంత మాత్రాన మీకు జాబ్ వచ్చినట్టు కాదు, ఇప్పుడే మీకు మొదలైందనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎలా చెక్ చేస్తారు అనేది చెప్తాను. మొదటగా మీకు RFID chip అనే సిస్టమ్ ఉంటుంది. ఖచ్చితంగా మీకు అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, రన్నింగ్లోను, హైట్లోను, వెయిట్లోను మొత్తం డిజిటల్ మిషన్స్ ద్వారానే మీకు కొలుస్తారన్నమాట. కాలుకో చేయికో ఏదో దాంట్లో RFID chip పెడతాడు, మీరు పరిగెత్తాల్సి ఉంటుంది దాని ద్వారానే. సో ఇప్పుడు PST PET మీకు ఆల్రెడీ చెప్పి చెప్పి చెప్తానే ఉన్న physical standard test, PET physical efficiency test. ఈ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అంటే మీరు హైట్, వెయిట్, చెస్ట్ ఇవి కొలుస్తారనమాట. మొదటగా ఇదే కొలుస్తారు నెక్స్ట్ ప్రాసెస్లో. సో హైట్కి సంబంధించి అబ్బాయిలకైతే 170 సెంటీమీటర్స్ ఉండాలి, అందులో 80 చెస్ట్ ఉండాలి, ఎక్స్పెండ్ చేసినప్పుడు 85 అనేది ఉండాలన్నమాట. సో ఇది అబ్బాయిలకి సంబంధించి. ఇందులో అన్ని కేటగిరీలకి అదే విధంగా ఉంటుంది. ఒక్క ఎస్టీ వాళ్ళకి రిజర్వేషన్ ఉంది, వాళ్ళకి 162.5 హైట్ ఉంటే సరిపోతుంది. చెస్ట్ వచ్చి 77 నుంచి 82 ఉంటే సరిపోతుంది. ఇది మేల్ కేటగిరీ. ఫీమేల్కి వచ్చి 157 అన్ని కేటగిరీ హైటు. నాకు ఒక ఎస్టీకి మాత్రం 154 ఉన్నా సరే ఎలిజిబుల్ ఎస్టీ వాళ్ళకి. వెయిట్ అయితే లోయర్ వెయిట్ ఉంటే ఏం కాదు, తక్కువ వెయిట్ ఉన్నా కూడా ఏం పెద్ద ప్రాబ్లం రాదు. కానీ ఓవర్ వెయిట్ లేకుండా చూసుకోండి. ఓవర్ వెయిట్ అంటే మీరున్న హైట్కి వెయిట్కి 5 కేజీల కంటే ఎక్స్ట్రా ఎక్కువ ఉంటే మాత్రం ప్రాబ్లం అవుతుంది. మీరు వెయిట్ తక్కువ ఉంటే ఏం కాదు. సో నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత పీఈటీ ఉంటుంది అప్పటికప్పుడే అక్కడే. సో అందులో మేల్ కేటగిరీ సంబంధించి 100 మీటర్స్ అనేది 16 సెకండ్లో రన్నింగ్ చేయాల్సి ఉంటుంది. 1.6 km race 6.5 మినిట్లో మీరు కంప్లీట్ చేయాలా. Long jump 3.65 meters in 3 chances, high jump 1.2 meters in 3 chances అని చెప్పి ఇచ్చాడు అనమాట. సో ఇదే ప్రాసెస్, ఇదే చేయాలి. సో నెక్స్ట్ వచ్చి షార్ట్ పుట్కి సంబంధించి 4.5 మీటర్స్ 3 ఛాన్సెస్ అనేది విసరాలు ఉంటుంది. సో నెక్స్ట్ ఫీమేల్ క్యాండిడేట్ సంబంధించి 100 మీటర్స్ 18 సెకండ్లో రన్నింగ్ చేయాల్సి ఉంటుంది. 800 మీటర్స్ రేస్ 4 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. లాంగ్ జంప్లో 2.7 meters 3 chances, high jump వచ్చి 0.9 మీటర్స్ 3 ఛాన్సెస్ అనేది ఉంటుంది అనమాట. అబ్బాయిల కంటే అమ్మాయిలకి చాలా సింపుల్.
సో మీకు జాబులు వచ్చేది సింపుల్, అంటే మీ ఉన్న పరిస్థితుల్లో మీకు కష్టమే, కానీ ఏమంటే ప్రమోషన్లు మీకు స్పీడ్గా వస్తే మీరు త్వరగా కంపెనీ కమాండర్ అయిపోవచ్చు. అంటే ఏసీ అసిస్టెంట్ కమాండర్ అంటే త్వరగా కంపెనీ కమాండర్లా మీరు అవ్వచ్చు అనమాట. సో నా అబ్బాయిల్లో ప్రమోషన్ రావడానికి చాలా లేట్ అవుతుందండి. హెవీ కాంపిటీషన్ ప్రతి క్యాస్ట్లోనూ, యూఆర్లోనూ, you're కాడి నుంచి కింద ఎస్టీ వరకు అందరికీ కాంపిటీషన్లోనే ఉంది. ఎవరికి తక్కువ వేయట్లేదు, ఎక్కువ వేయట్లేదు. ఇప్పుడు సిచ్యువేషన్ మొత్తం మారింది. రిజర్వేషన్ ఉన్నా సరే ఒక మార్కులు 2 మార్కులతో తేడా ఉంటుంది తప్ప ఏముండదు అక్కడ. ప్రమోషన్లు కావాలంటే నీకు నాలెడ్జ్ ఉండాలి, నీకు మంచి గ్రిప్ ఉండాలి, నువ్వు ఎల్డీసీ రాయాలంటే నీకు సబ్జెక్ట్ రావాలి. సో ఈ అబ్బాయిలకు ఉన్నంత కష్టం అమ్మాయిలకు లేదు. మీరు అమ్మాయిలు ఈజీగా మీరు జాబులు కొట్టచ్చు. సో ఇది సంబంధించిన యొక్క ఫిజికల్ ప్రాసెస్. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ సెకండ్ పేపర్ ఉంటుంది ఇంగ్లీషు. సో అది కంప్లీట్ చేసిన తర్వాత medical, remedical, final merit list అనేది ఉంటుంది. ఇది ప్రాసెస్ అనమాట. సో మామూలుగా జరిగింది. సో ఇందులో మీకు ఇంకొక పాయింట్ నేను చెప్పాల్సిన పాయింట్ ఏమంటే, చాలామంది తెలియని విషయం మీరు పొరపాటు పడుతున్నారు. ఏమంటే నేను ఐటీబీపీలో జాబ్ చేస్తున్నాను అనుకుంటున్నారు. నాకు ఐటీబీపీకి ఎటువంటి సంబంధం లేదు. సో నాకు సంబంధమే లేదు అసలు. ఏమనంటే నాకు సిఏపిఎఫ్ పూర్తి, మీరు ఏ ఫోర్స్ గురించి అడిగినా సరే 100కి 99% నాకు ఫుల్ నాలెడ్జ్ ఉంది దాని మీద. అది ట్రేడ్స్ మ్యాన్ కావచ్చు, లేకపోతే ఇంక పైనీర్ కావచ్చు, లేకపోతే బార్బర్లు కావచ్చు, నీ ఇష్టం ఏదైనా సరే, జీడీ కావచ్చు, ఏదైనా సరే 100కి 99% ఫుల్లీ నాలెడ్జ్ ఉంది. ఒక 1% ఎప్పుడైనా ఒకవేళ నేను మర్చిపోయో లేకపోతే ఇంకేదైనా సరే గుర్తు రాకో ఏదైనా మిస్టేక్ అయితే చెప్పలేను, కానీ సో 99% ఎగ్జాక్ట్ ఉంటుంది ఖచ్చితంగా. ఫుల్లీ నాలెడ్జ్ ఉందన్నమాట దాని మీద. అదొకటి మాత్రం నేను క్లారిటీ చెప్పగలను. సో ఇది అయిపోయిన తర్వాత ఇది ఎక్కడ ఉంటుంది ఫిజికల్ అనేది నేను చెప్తాను. సో ఏదైనా ఫిజికల్ కానీ మెడికల్ కానీ తమిళనాడులో ఐటీబీపీ వాళ్ళు కండక్ట్ చేస్తారు. తమిళనాడులో మదురైకి మీరు ఎక్కడి నుంచి రైల్వే స్టేషన్లో వెళ్ళినా, మదురై రైల్వే స్టేషను బస్సులో వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే, బస్సులో పోతే మదురై బస్ స్టాపు, రైల్వే స్టేషన్కి వెళ్తే మదురై రైల్వే స్టేషన్లో దిగేసి అక్కడ నుంచి ఇడియపట్టి బస్ ఎక్కితే డైరెక్ట్గా మిమ్మల్ని ఎత్తుకుపోయి ఇడియ బెటాలియన్ కంటే ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్లో మిమ్మల్ని వదిలేస్తాడు అన్నమాట. రోడ్డు మీద వదిలేస్తాడు. మీరు ఆ రోడ్డు కాడ నుంచి మీరు నడుచుకునే వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఆటోలో 20 రూపాయలు కానీ 30 రూపాయలు కానీ ఇస్తే మీరు ఎత్తుకుపోయి ఆడే మిమ్మల్ని బెటాలియన్ ముందర అనేది వదిలేస్తాడు అనమాట. సో ఇప్పుడు అక్కడ ఒక డిఫరెంట్ ఏముందంటే, ట్రేడ్స్ మ్యాను ఇంకేదైనా సరే చేసేటప్పుడు ఎస్సీఎం కావచ్చు, లేకపోతే ఆర్ఓఆర్ఎం కావచ్చు, ఏదైనా చేసేటప్పుడు ఈ ఐటీబీపీ వాళ్ళు ఇల్లుపైకుడి ఇడియపట్టి 2 ప్లేసులు ఉన్నాయి. అక్కడ 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాయన్నమాట రెండు. ఈ ఇల్లుపైకుడి అనేది అక్కడ ఆర్టీసీ శివగంగ అక్కడ ట్రైనింగ్ సెంటర్ ఉంది, పెద్ద ట్రైనింగ్ సెంటర్ అనమాట అది. సో మన సౌత్ ఇండియన్ అంతా పెద్ద ట్రైనింగ్ సెంటర్ అదే ఐటీబీపీ వాళ్ళకి. సో వాళ్ళు అక్కడే ట్రైనింగ్ చేస్తారన్నమాట. అక్కడ ఇల్లుపైకుడి అనే ప్లేస్ అనమాట. సో ఇడియపట్టి అనేది అక్కడ 45వ బెటాలియన్ ఐటీబీపీ వాళ్ళు, అక్కడ కూడా ఒక ఆడే బెటాలియన్ ఉందన్నమాట. బెటాలియన్ వేరు, ట్రైనింగ్ సెంటర్ వేరు అనమాట. సో ఏమంటే బెటాలియన్లోనూ ఫిజికల్ కండక్ట్ చేయొచ్చు, ట్రైనింగ్ సెంటర్లోనూ కండక్ట్ చేయొచ్చు. ట్రైనింగ్ సెంటర్లో కానీ ట్రైనింగ్ జరుగుతూ ఉంటే బెటాలియన్లో కండక్ట్ చేస్తారనమాట. సో దీనికి దానికి ఉన్న ట్రైనింగ్ సెంటర్కి బెటాలియన్కి ఉన్న డిస్టెన్స్ ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్ 5 నుంచి 6 కిలోమీటర్ ఉండొచ్చు. సో మీరు ఆటోలో అన్ని అలా దేంట్లోనే వెళ్ళొచ్చు అనమాట. సో ఇప్పుడు ట్రైనింగ్ సెంటర్లో ఖాళీ అయిపోయింది. నిన్నలే మొన్న పాసింగ్ అవుట్ పరేడ్ ITBP ఏదైతే 2023 బ్యాచ్ ఉందో ఆ బ్యాచ్ వాళ్ళకి ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయింది. POP passing out parade complete అనేది అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మీరు సంసిద్ధంగా మీరు అక్కడ ఫిజికల్ అనేది కండక్ట్ చేస్తారు. ఇంకోటి ఏమంటే అక్కడ వచ్చిన పాయింట్ ఏమంటే తమిళనాడు వాళ్ళకి ఫిజికల్ మెడికల్ కండక్ట్ చేసేది, జీడీకి సంబంధించిన ఫిజికల్ మెడికల్ కండక్ట్ చేసేది ఆ ట్రైనింగ్ సెంటర్లోనే అనమాట. ఏదైతే ఆర్టీసీ శివగంగ ఇల్లుపై కుడి ఉంది చూడండి, అందులోనే అక్కడ ఉన్న ఇన్స్ట్రక్టర్లే ఫిజికల్ అనేది జీడీకి సంబంధించిన ఫిజికల్ అనేది కండక్ట్ చేస్తారు. సో ఇప్పుడు అక్కడ ఖాళీ అయిపోయింది. సిపిఓ కండక్ట్ చేస్తాడా, జీడీ ఫిజికల్ కండక్ట్ చేస్తాడా అనేది కన్ఫ్యూజన్ అనమాట. ఏమంటే ఇప్పుడు కానీ అక్కడ ఆర్టీసీ శివగంగ అనే దాంట్లో అక్కడ కానీ ఒకటి జీడీ చేశారంటే మీకు ఏదైతే ఇడియపట్టి ఉంది చూడండి, 45 బెటాలియన్ ఇడియపట్టిలో అక్కడ అనేది మీకు సిపిఓ చేస్తారన్నమాట. సో రెండు ఒకేసారి చేస్తారంటే రెండు ఒకేసారి చేయరు, ఏదైనా ఒకటి ముందు తర్వాత ఇంకోటి చేస్తారని చేస్తారు. సో ఇప్పుడు ఈ రెండిట్లో మీరు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ చేస్తారు, వాళ్ళ ఇష్టం అదన్నమాట. రెండిట్లోనూ గ్రౌండ్లు ఉన్నాయి, రెండిట్లోనూ అన్ని సకల సౌకర్యాలు ఉన్నాయి. సో వాళ్ళు ఎక్కడైనా మీకు అవకాశం ఇవ్వచ్చు, మీరు ఎక్కడైనా చేయొచ్చు. పక్కన పక్కనే ఉంటాయి, 5 కిలోమీటర్ డిస్టెన్స్ తేడాలో ఈ రెండు సెంటర్లు అనేది ఉంటాయన్నమాట. సో మీరు మధురై నుంచి ఇడియపట్టి అంటే మిమ్మల్ని రోడ్డు కాడ దించుతాడు. అక్కడ దించితే మీరు 45 బెటాలియన్కి వెళ్ళొచ్చు. అక్కడి నుంచి ఆటోలో వెళ్తే ఏ విధంగా ఆర్టీసీ శివగంగ ఇల్లు దించమంటే ఆ శివగంగ ట్రైనింగ్ సెంటర్లో అయినా దించుతారు అనమాట. నడుచుకొని వెళ్ళలేదని కొంచెం దూరం అయిపోతుంది అనమాట. మీరు ఆటోలో వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు. సో ఇది అడ్రస్ అనమాట. సో ఎప్పుడు ఐటీబీపీ రిక్రూట్మెంట్ ప్రాసెస్ జరిగినా సౌత్ ఇండియా, సౌత్ మన ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా సరే కావచ్చు, సో అక్కడే అదే ప్లేస్లోనే జరుగుతుంది. ఈ ప్లేస్ మాత్రం గుర్తుపెట్టుకోండి. సో మీరు అది గుడ్డి గుర్తు పెట్టుకోండి. నెక్స్ట్ ఎప్పుడు ఏ ట్రేడ్స్ మ్యాన్లో లేకపోతే ఏ మ్యాన్లో అయినా సరే మీరు అక్కడికి వెళ్ళాల్సి అనేది ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నా ఎక్స్పెక్టేషన్ అనేది సిపిఓ కొంచెం లేటుగా జరగచ్చు అని అనుకుంటున్నాను. సో ఎందుకంటే జీడీ చేయాలి ఫస్ట్, జీడీ చేసిన తర్వాత సిపిఓ ఇస్తాడు. జీడీ అనేది సంసిద్ధంగా ఉంది నెక్స్ట్ ప్రాసెస్ చేయడానికి. సో జీడీ తర్వాత సిపిఓ ఉంటుందని అనుకుంటున్నాను. సో ఏం జరుగుతుంది అనేది మాత్రం ఇంకా తెలియట్లేదు. సో అప్డేట్ వస్తే ఖచ్చితంగా నేనే చెప్తాను. నేను మా ఫ్రెండ్స్ ద్వారా కనుక్కోమని నేను కనుక్కొని మీకు ఒకసారి మీకు క్లారిటీ అనేది నేను ఇస్తాను అనమాట. సో ఏది ఏం జరిగినా సరే మీరు బాగా ప్రాక్టీస్లో ఉంటే ఏం పెట్టినా సరే కొట్టేయచ్చు. రెండు పెట్టిన ఒకరోజు జీడీ ఇంకో రోజు సిపిఓ పెట్టినా సరే కొట్టి పారేయచ్చు అనమాట. మీరు ప్రాక్టీస్ చేసేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. సో ఇది దానికి సంబంధించి యొక్క డీటెయిల్స్, ఫిజికల్కి సంబంధించి అక్కడికి వెళ్ళడానికి అడ్రస్సు. సో సిపిఓ కానిస్టేబుల్ నుంచి ప్రమోషన్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది, మినిమం 15 సంవత్సరాలు పడుతుంది. సో ప్రమోషన్లు రావాలి అంటే ఫోర్సులు, బెస్ట్ ఫోర్సులు ఒకటి ఎస్ఎస్బి, 2 ఐటీబీపీ, 3 అస్సాం రైఫిల్. ఈ 3 ఫోర్సులో ప్రమోషన్లు వచ్చినట్టు దేంట్లోనూ ప్రమోషన్ రావు. సిఐఎస్ఎఫ్లో కూడా ప్రమోషన్ రావు అనమాట. ఎందుకు అని అంటే స్ట్రెంత్ తక్కువ, ఫెసిలిటీస్ అందరికీ ఒకటే, కానీ ఏమంటే త్వరగా ఫెసిలిటీస్ అందుతాయి, స్ట్రెంత్ తక్కువ ఉండడం వల్ల ప్రమోషన్లు త్వరగా వస్తాయి, శాలరీస్ బాగుంటాయి, సో అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఈ సో ఈ మూడు ఫోర్సులకు సంబంధించి. సో ఇది దీనికి సంబంధించింది. సో బాగా ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో బాగా అనేది రన్నింగ్ అనేది ఫిజికల్ అనేది ప్రాక్టీస్ చేయండి. సో ఇదే వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే చేయొద్దండి. Thank you so much. జై హింద్.